Hi friends, welcome to my channel. నేనైతే దుబాయ్ వచ్చి 3 నెలలు పూర్తయిపోయి 4వ నెల అయితే నడుస్తుంది. ఇక్కడ మనం దుబాయ్ వచ్చిన తర్వాత లైసెన్స్ తీసుకోవడానికి దుబాయ్లో పూర్తిగా అయితే మనకి 3 నెలలు అయితే పట్టింది. 3 నెలల తర్వాత అయితే మనకి లైసెన్స్ అయితే మన చేతికి అయితే వచ్చింది. లైసెన్స్ వచ్చింది తర్వాత మనకి బండి కూడా మన చేతికి వచ్చింది. అలాగే జాబ్లో కూడా మనమైతే జాయిన్ అయిపోయాము. నేను ఇప్పుడు వేసుకున్నాను కదా గ్రీన్ కలర్, ఇది వచ్చి మన కంపెనీ యూనిఫాము. ఇది వచ్చి మన లైసెన్స్ అయితే ఇది నా లైసెన్స్, Dubai UAE licence. ఇది లైసెన్స్ అయితే వచ్చింది. ఇంకా మనమైతే జాబ్లో జాయిన్ అయిపోయాము, వర్క్ కూడా స్టార్ట్ చేసేసాము. ప్రస్తుతానికైతే అంతా బాగా అయితే నడుస్తుంది. ఇంకా అంటే ఇది పరిస్థితి. ప్రస్తుతానికైతే దుబాయ్లో ఇది పరిస్థితి. ఎండలు కూడా పెద్దగా అయితే ఏం లేవు ప్రస్తుతం. ఇక్కడ కూడా చలి ఉంది, కాస్త చలి ఉంది కాబట్టి జాకెట్ వేసుకున్నాను. జాకెట్ కూడా కంపెనీ ప్రొవైడ్ చేసింది. ఇంకా అది ఇక ఇదైతే ఇవాళ ఇది సంగతి. ప్రస్తుతానికైతే మనం జాబ్లో ఉన్నాను. ప్రస్తుతం బ్రేక్ టైము. టిఫిన్ ఇప్పుడే టిఫిన్ చేసి కాస్త రిలాక్స్ అవుతున్నాను. రిలాక్స్ అవుతూ అలాగే ఏంటి లైసెన్స్ మనం వచ్చి ఎలా ఉన్న ఎన్ని రోజులు అయింది, ఏంటి లైసెన్స్ వచ్చింది, లైసెన్స్ కూడా ఎంత ఖర్చు అయింది అనేది కూడా చెప్తాను. మనం లైసెన్స్ తీసుకోవడానికి మా ఇక్కడ అయితే దుబాయ్ కరెన్సీలో అయితే ఎంత 4000 దిర్హమ్స్ అయితే అయింది. అది మన ఇండియా కరెన్సీలో కన్వర్ట్ చేస్తే దాదాపుగా 70 నుండి 80 వేలు అయితే ఇక్కడ మనం మన ఇండియా కరెన్సీ అయితే మనకి లైసెన్స్ తీసుకోవడానికి అయితే అయ్యింది. ఇది పరిస్థితి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.